చైనాలో ఒక పెద్ద అంతర్జాతీయ సమ్మిట్ జరిగింది కదా, కానీ అసలు కథ అది కాదు. తెర వెనుక మన దేశం సాధించిన ఒక అద్భుతమైన దౌత్య విజయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఇండియా ఇది ఎలా సాధించింది? ఈ మొత్తం స్ట్రాటజీని అర్థం చేసుకోవాలంటే ఈ సామెత సరిగ్గా సరిపోతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు. ఇక్కడే అసలైన ప్రశ్న వస్తుంది. ఒకవైపు చైనా, మరోవైపు అమెరికా. ఈ రెండింటితో చాలా క్లిష్టమైన సంబంధాలున్నాయి. మరి అలాంటప్పుడు భారత్ ఇంత పెద్ద దౌత్య విజయాన్ని ఎలా సాధించగలిగింది? సరే, మరి వ్యూహాన్ని కాస్త విడమర్చి చూద్దాం. మొదటి బిట్టేంటి? చైనా. వాళ్ల సొంత గడ్డపైనే భారత్ చైనానే ఎలా దారికి తెచ్చుకుందో చూద్దాం రండి. ఈ మొత్తం కథ అర్థం కావాలంటే ముందుగా మనం SCO అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ గురించి కొంచెం తెలుసుకోవాలి. ఇది చైనా స్థాపించిన ఒక కూటమి. ఎప్పుడు అక్కడ చైనా మాటే చెల్లుబాటయ్యేది, వాళ్ల ప్రయోజనాలకే పెద్దపీట వేసేవాళ్లు. దీనివల్ల మన దేశ వాదనకు పెద్దగా విలువుండేది కాదు. అందుకే ఈసారి జరిగిన మార్పు చాలా చాలా ముఖ్యం. ఈ విజయం ఒక్క రోజులో వచ్చింది కాదు. దానికి వెనక ఒక కథ ఉంది. ఒకప్పుడు చూస్తే ఈ కూటమిలో మన ప్రయోజనాల్ని ఎప్పుడూ పక్కన పెట్టేసేవాళ్లు. కాని ఈసారి రక్షణ మంత్రుల సమావేశంలో సీన్ మారింది. మన దేశం ఒక గట్టి స్టాండ్ తీసుకుని ఉమ్మడి ప్రకటనపై సంతకం చేయమని తేల్చి చెప్పేసింది. ఆ ఒక్క దెబ్బతో నాయకుల సభ నాటికి చైనా తన వైఖరిని పూర్తిగా మార్చుకోక తప్పలేదు. ఇండియా ఒత్తిడి ఎంతలా పనిచేసిందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉండదు. చూడండి, రక్షణ మంత్రుల మీటింగ్లో పెహల్గాం ఉగ్రదాడి గురించి ఒక్క మాట కూడా మాట్లాడనీయకుండా చైనా అడ్డుకుంది. కానీ అదే నాయకుల సదస్సుకొచ్చేసరికి అదే దాడిని అధికారికంగా ఖండించారు. ఇది మామూలు మార్పు కాదు, కంప్లీట్ యూటర్న్. ఎక్కడే ఉంది అసలైన డిప్లొమాటిక్ తెలివి. ఫైనల్ స్టేట్మెంట్లో టెర్రరిజం మీద జీరో టాలరెన్స్ అని ప్రకటించారు. ఈ పదాన్ని చాలా తెలివిగా వాడారు. పాకిస్తాన్ పేరు ఎక్కడా చెప్పలేదు, కానీ చెప్పాల్సిన మెసేజ్ సూటిగా వాళ్ళకి వెళ్ళిపోయింది. అదే సమయంలో SCO రూల్స్ని కూడా ఎక్కడా ఉల్లంఘించలేదు. చూశారా, పాము చావలేదు, కర్ర విరగలేదు. ఇదంతా కేవలం మాటలకే పరిమితం కాలేదు. చైనా చేతల్లో కూడా మార్పు చూపించింది. పాకిస్తాన్ ప్రధానికి ఎలాంటి ప్రత్యేక మర్యాదలు ఇవ్వలేదు. ఇండియాకు వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడకుండా చూసుకుంది. ముఖ్యంగా ప్రతిసారి చెప్పే ఆ ఆల్ వెదర్ ఫ్రెండ్షిప్ లాంటి మాటలు ఈసారి ఎక్కడా వినిపించలేదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియా కోసం చైనా తన చిరకాల మిత్రుడైన పాకిస్తాను పక్కన పెట్టిందన్నమాట. ఇది చాలా పెద్ద విషయం కదా. సరే, అది మొదటి పిట్ట కదా. ఇప్పుడు రెండో పిట్ట దగ్గరికొద్దాం. ఈ సమ్మిట్ని వాడుకొని ఇండియా పశ్చిమ దేశాలకి, ముఖ్యంగా అమెరికాకి ఎలాంటి పవర్ఫుల్ మెసేజ్ పంపిందో చూద్దాం. ఈ డిప్లొమసీ అంతా కేవలం మూసి ఉన్న గదుల్లో జరగలేదు. బయటి ప్రపంచానికి ఒక బలమైన సందేశం పంపడానికి ఫోటోలను చాలా తెలివిగా వాడుకున్నారు. ఇక్కడ రాజకీయమంతా ఫోటోల రూపంలో నడిచింది.
ఈ ఫోటోలు చూడ్డానికి మామూలుగా ఉన్నా ఇవి అనుకోకుండా తీసినవి కావు. ప్రధాని మోదీ, xi Jinping, Putin వీళ్ల మధ్య ఆత్మీయ సంభాషణలు, మరీ ముఖ్యంగా మోదీ, పుతిన్ ఒకే కారులో కలిసి ప్రయాణించడం, ఇవన్నీ పశ్చిమ దేశాలకు పంపిన ఒకే ఒక్క మెసేజ్: ఇండియా తన నిర్ణయాలు తానే తీసుకుంటుంది, మా దారి మాదే. సో ఈ మొత్తం ఫోటోల వెనుక ఉన్న అస్సలు సందేశమేంటంటే, భారతదేశ విదేశాంగ విధానం బయటి దేశాల ఒత్తిళ్లపై ఆధారపడదు, కేవలం మన జాతీయ ప్రయోజనాల ప్రకారమే నడుచుకుంటుంది. ఆ ఫోటోలు చెప్పిన కథ ఇదే.
సరే, ఈ మెసేజ్ వాళ్లకు చేరిందా లేదా? ఖచ్చితంగా చేరింది. దాని ఎఫెక్ట్ కూడా వెంటనే కనిపించింది. ఈ ఫోటోలు బయటకు రాగానే అమెరికా వైపు నుంచి వచ్చే మాటల్లో స్పష్టమైన మార్పు మొదలైంది.
ఈ మార్పు వెనుక ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఇది అమెరికా ప్రభుత్వంలోనే ఉన్న రెండు వర్గాలను బయటపెట్టింది. ఒకవైపు ప్రెసిడెంట్, ఆయన వాణిజ్య సలహాదారులు ఇండియాపై చాలా ఒత్తిడి తెస్తున్నారు. కాని మరోవైపు విదేశాంగ, రక్షణ శాఖలు మనతో ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యానికి విలువిస్తున్నాయి. ఇండియా తీసుకున్న ఈ స్టాండ్ రెండో వర్గం వాళ్ల చేతిని బలపర్చింది. దాంతో వాళ్ల మాట నెగ్గి మొత్తం టోన్ మారింది. సరే, ఇన్ని దౌత్యపరమైన ఎత్తుగడలు వేశారు కదా, మరి దీనివల్ల ఫైనల్గా మన దేశానికి ఏం లాభం చేకూరింది? ఈ స్ట్రాటజీ నుంచి మనం సాధించిన అసలు ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒకే సమ్మిట్, రెండు పెద్ద విజయాలు. మొదటది చైనాతో రాబోయే ఐదారు సంవత్సరాల పాటు మన సరిహద్దుల్లో శాంతి నెలకొనే అవకాశం పెరిగింది. ఇక రెండోది అమెరికాతో వాణిజ్య ఒప్పందాల విషయంలో వాళ్లు పెట్టే ఒత్తిడి బాగా తగ్గింది. సో ఫైనల్గా ఈ విజయం మనకి ఏం చెబుతోంది? మన విదేశాంగ విధానం గట్టిగా స్వతంత్రంగా ఉంటే ఒకేసారి పోటీ పడుతున్న ప్రపంచ శక్తులను కూడా బ్యాలెన్స్ చేయొచ్చు అని నిరూపించింది. సవాళ్లను కూడా అవకాశాలుగా మార్చుకోవచ్చని చూపించింది.
సిఓ సమ్మిట్లో మనం సాధించిన ఈ విజయం నిజంగా ఒక మాస్టర్ క్లాస్ డిప్లొమసీ. కానీ ఇది భవిష్యత్తు కోసం మన ముందు ఒక పెద్ద ప్రశ్న ఉంచుతోంది. వేగంగా మారుతున్న ఈ ప్రపంచంలో భారత్ ఈ సున్నితమైన దౌత్య సమతుల్యతను ఎంతకాలం పాటు నిలబెట్టుకోగలదు?